హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు వీడియోలో ఏమంటే ఈ స్వీట్ కార్ను స్వామివారికి విఘ్నేశ్వరుడి పూజలో పెట్టిందండి మా అమ్మాయి. అయితే అది దాదాపు ఫ్రిడ్జ్లోనే వలవకుండా ఇంకా అలానే ఉంచేసింది, ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇంక ఇప్పుడు ఈరోజు ఒలుస్తుందనమాట. ఐదు రోజుల దాకా అలానే ఉంచేసింది. ఇక రైస్ కుక్కర్లో ఒక కొంచెం అంత సాల్ట్ నీళ్లు పోసి ఉడకబెట్టుకుని ఆ తర్వాత ఇక చాట్ మసాలా లాగా చేస్తుందండి. కొంచెం అంత నెయ్యి వేసుకొని ఇంకా తగినంత ఉప్పు వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కోసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇక అది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం లేదండి, లైట్గా వెచ్చ చేయటమే అంతే. కొంచెం అంత ఉప్పు తగ్గితే ఉప్పు వేసింది. ఇంక ఇదిగోండి గరం మసాలా, లైట్గా గరం మసాలా. మన దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు, నేను వేయలేదు. ఒక నిమ్మకాయ కూడా కోసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా పిండేసుకుందాము. పిండేసుకున్న తర్వాత చూసుకొని ఒక చాలిపోతే ఇంకో బద్ద ఉంది కదా, ఇంకా ఆ బద్ద కూడా పిండేసుకుందాము. ఇక పిండేసుకున్న తర్వాత ఉప్పు కొంచెం తగ్గిందండి. పులుపు పడితే ఆటోమేటిక్గా ఉప్పు తగ్గింది కదా. కొత్తిమీర కరేపా సారీ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి. చాలా టేస్ట్గా ఉందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎట్లాగైనా ఉప్పు కారం పులుపు పడితేనే ఆ టేస్ట్ అంతా మారిపోయింది అనమాట ఆటోమేటిక్గా. అలాగే మారిపోయిందండి. ఇక మా అమ్మాయి టేస్ట్ చూసి చెప్తుంది. అయితే నాకు ఇవన్నీ రావండి, నాదంతా పాతకాలం పద్ధతి కదా, అసలు ఇవన్నీ నాకు రావు, చేత కాదు కూడా. నీకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా చేసుకోమ్మా, స్వీట్ కార్న్తో బాగుంటుంది మసాలా అని అని చెప్పి చూపించిందండి. ఇంక నేను చేసుకో, వీళ్ళైతే అన్ని రకాలు చేస్తారు, ఏయేయో ఆ పేర్లు కూడా చెబుతూ ఉంటారు, నాకు ఆ పేర్లు కూడా తెలియదు, సావదు, రాను కూడా రావు పలకటానికి. ఏ ఏ చెబుతూ ఉంటారు, ఏ ఏ చేస్తూ ఉంటారు. వాటి జోలికి మాత్రం రాకపోతే మాత్రం నేను అసలు వెళ్ళనండి. ఎందుకు వచ్చింది, మనకు మనకు తోసింది, మనం నచ్చింది, మనం తినేదే చేసుకోవాలి. కానీ లేనిపోయిన వాటిల్లో రాని వాటిల్లో ఏలు పెట్టి మళ్ళీ రాకపోతే అదంతా గందరగోళం అయ్యి ఇదంతా ఎందుకని భయం అనమాట నాకు. ఇక అందుకని ఇక వాటి జోలికి వెళ్ళను. ఇక ఇదిగోండి, ఈరోజు స్వామివారి ఊరేగింపు వస్తూ ఉంది. చాలా సంవత్సరాల తర్వాత స్వామికి కొబ్బరికాయ ఇవ్వటానికి కుదిరిందండి. చాలా సంవత్సరాల తర్వాత, దాదాపు తొమ్మిది పది సంవత్సరాల తర్వాత, అంతే, తొమ్మిది పది సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం స్వామివారికి కొబ్బరికాయ అలాగే పొంగలి పొంగల్ చేస్తారనమాట.
కుదిరితే ఆ రోజు తెల్లారి చేస్తారు, ఊరేగింపు అయిపోయిన తెల్లారి, లేకుంటే పదహారు రోజుల పండుగ రోజు చేస్తారనమాట. చేసి లడ్డు ఉంటుంది కదండి, కమిటీ తరపున లడ్డు ఉంటుంది కదా, ఇంకా ఆ లడ్డు అలాగే పొంగల్ కూడా ప్ర ప్రసాదం కింద అందరికీ పంచుతారనమాట. ప్రతి ఇంటికి చందాలు వసూలు చేస్తారు కదా, ఇక ఆ చందాలు వసూలు చేసిన వాళ్ళందరికీ ఇక ప్రసాదం పంచుతారు. ఇక అలాగే ఈసారి చేయలేదండి, పదహారు రోజుల పండగకి ఏం చేస్తారేమో తెలియదు. అయితే ఈ వీడియోలో ఏమంటే ఊరేగింపు ఏంటి, నేను ఎలా స్వామికి ప్రసాదాలు ఇవి ఇచ్చాను, అలాగే ఇంట్లో స్వామివారి ఊరేగింపులో ఏమేమి జరుగుద్ది, ఆ ఊరేగింపు అయిపోయిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాం అనేది కూడా ఈ వీడియోలో చిన్న వీడియోనే పెడుతున్నానండి. ముందు వీడియో పెట్టా కదా, ఈ ఒక్క వీడియోనే ఉందండి. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. లైక్స్ పెట్టట్లేదండి, లైక్స్ పెడితే వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ చేసిద్దంట. ఎంత చెప్పినా కూడా పెట్టట్లేదు. చేసే వాళ్ళకి అన్ని లైకులు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కష్టపడి చేసుకునే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ మాకెంతో ఆదర అంటే మాకెంతో బూస్టప్గా ఉంటుంది అనమాట, అంటే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది లైక్స్ పెడితే. ఐఫ్ ఆప్షన్ ఇచ్చాడండి, ఇంకా ఐఫ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారనేది వీడియో చూసిన తర్వాత ఐఫ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నాకు పాయింట్స్ వస్తాయి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన సబ్స్క్రైబర్లది. కొత్తగా వచ్చి నా ఛానల్లోకి వచ్చి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఆదరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇక స్వామివారు ముందు బజార్లో ఉండారనమాట. మాది వెనక బజార్ కదా, ముందు బజార్లో ఉన్నాడు. ఇంక ఇదిగోండి మూల మీదకి వచ్చాడనమాట. మూల మీదకి వచ్చినప్పుడు మళ్ళీ బాంబులు కాలుస్తూ ఉన్నారు. ఇక అన్నీ చాలా బాంబులు కాల్చారండి ఈ సంవత్సరం. అయితే ఊరేగింపు మాత్రం ఘనంగా జరిగింది, కానీ నాకు ఆ డ్యాన్స్లే నచ్చలేదండి. నాదంతా పాతకాలం మోడల్ అని చెప్తా ఉంటా కదా నేను. నాకు ఆ డ్యాన్స్లు వేయటం, ఆ డీజేలు గీజేలు నాకు నచ్చలేదు. స్వామివారి ఊరేగింపు అంటే ఏందండి, మామూలుగా మేళతాళాలతో ఎంచక్క స్వామివారు వస్తున్నారంటే అసలు ఎంత భక్తిభావంతో ఉండాలోను. కానీ నాకు ఈ డీజేలు ఇవన్నీ చూస్తుంటే నాకు అసలు ఐదు నిమిషాలు కూడా ఉండబుద్ధి కాలేదు. ఇక స్వామివారికి వచ్చి ఇటువైపు ఇటువైపు మళ్ళీ ఈ స్వామివారు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వెళ్ళాను కొబ్బరికాయ ఇవ్వటానికి. ఇంక ఇదిగోండి ఆ మూల మీద ఉన్నాడనమాట స్వామి. ఇంకా ఈ చిన్న బిట్టు తీసుకొని నేను ఇంటికి వచ్చేసాను, నాకు నచ్చలేదు. మేళతాళాలు ఉండి ఎంచక్క స్వామివారి పాటలు ఉంటాయి కదండి, స్వామివారి పాటలు పెట్టుకుంటే అసలు ఎంత ఆనందంగా ఉంటుంది. మనం చేసుకున్న పూజలు కూడాను ఫలిస్తాయండి అట్లా చేసుకుంటే. ఇదేంటండి ఇది నాకు నచ్చలేదండి, నాకైతే నచ్చలేదు. అయినా మీకు చూపించాలి, మా ఊర్లో మా ఏరియాలో ఎలా జరిగిద్దని చూపించాలి కాబట్టి ఓ చిన్న బిట్టు తీసుకొని చూపిస్తున్నాను అంతే.
అయితే విఘ్నేశ్వరుడి పండుగ చా అన్ని చోట్ల అన్ని రకాలుగా చాలా బాగా చేస్తున్నారు చేస్తున్నారు కానీ నాకేందో ఈ డీజేలు గీజేలు అంటే నేను నాకు ఎందుకో నచ్చట్లేదండి. భక్తిభావం అనేది ఎక్కడా నాకు కనిపించట్లేదు. డబ్బు ఖర్చు అయిపోతుంది కానీ భక్తి లేదు. అదొక్కటే నాకు నచ్చలేదు. ఇక మనకు ఒక్కళ్ళకి నచ్చలేదని చెప్పి వాళ్ళే మారవరు కదండి. మనకు నచ్చితే చూడటం, లేకుంటే వెళ్ళిపోవటం, ఇంకంతే. అంతే కదండి. స్వామివారిని ఊరేగింపు చేస్తున్నామంటే అసలు ఎంత చక్కగా స్వామివారి పాటలు పెట్టుకుంటా అందరూ వార్లు పోసుకుంటారు, అలాగే కొబ్బరికాయలు ఇస్తూ ఉంటారు. అసలు ఆ మనసుకి అంత ఆనందంగానే ఉంటుందండి అలా చేస్తే. ఈ బాంబులన్నీ పేల్చుకోవచ్చు ఏం చక్కాను, మా మేళాలు పెట్టుకొని ఈ బాంబులు పేల్చుకుంటా ఉంటే చక్కగా బాగుంటుందండి. నాకైతే అలా అనిపించింది ఈ సంవత్సరం. ఇంకా నాకు అనిపించినా నాకు నచ్చలేదు కాబట్టి ఒక ఐదు నిమిషాల నుండి ఇంటికి వెళ్ళిపోయాను, ఇక అంతే. ఇక మళ్ళీ అన్నీ సదిరి పెట్టుకున్నా కదా, పళ్ళెంలోకి బియ్యము బెల్లము అన్నీ సదిరి పెట్టుకున్నా కదా, ఇక అవి తీసుకొని రావాలని ఇంకింటికి వెళ్ళిపోయాను. ఇక బాంబులు మాత్రం బాగా దండిగా పేల్చారండి ఏం చక్కాను. ఇక అన్నీ బాంబులు చాలా పేల్చారనమాట అన్నీ. అయితే మా ఏరియాలో ఎలా జరిగిద్ది, మా ఇంటి దగ్గర ఎలా జరిగిద్ది, అలాగే మా రామాలయం దగ్గర ఎలా జరిగిద్ది అనేది కూడా చూపించా కదా, చూపిస్తున్నాను కదా. అలాగే ఈ వీడియో ఒక్కటే ఉందండి, ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి స్వామివారు వచ్చేసారు. ఇక అటువైపుకి వెళ్ళిపోయింది బండి. ఇంక నేను ఇంటికి వచ్చి ప్రసాదం అదే కొబ్బరికాయ అంతా రెడీ చేసి పెట్టుకున్నా కదా, ఇక అదే తీసుకొని వచ్చానమాట. ఇంక ఈ మూల మలుపు మీద ఉన్నాడనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు స్వామి. ఇంకా మూల మలుపు మీద ఉన్నాడు. కొన్ని కొన్ని బిట్స్ తీసుకోవటానికి కూడా కొంచెం నేను జంకుతున్నానండి, ఇంకా జంకుతున్నాను. ఎందుకంటే కొంతమంది వీడియోల్లో కనిపిస్తూ ఉంటారు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం వీడియోస్ తీసుకుంటూ ఉండాల్సి వచ్చింది. అందువలన కొన్ని వీడియోస్ మాత్రం తీయటానికి కూడా కుదరట్లేదు. ట్రై ముందు ముందు ట్రై చేస్తానండి, ఇంకా చాలా బాగా చేస్తాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగా చేస్తాను. అంటే నేను కనపడేది వేరు, ఇతరులని కనపడతా ఉంటుంటారు. ఆ పబ్లిక్ని చూపించడం అంత మంచిది కాదు కదా. అందువలన నేను కొన్ని కొన్ని వీడియోస్ తీసుకోలేకపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తానో అనేది మాత్రం కంపల్సరీగా నేను వీడియోస్ తీసుకొని చూపిస్తూ ఉంటాను, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇంకా స్వామివారికి కొబ్బరికాయ ఇచ్చానండి.
ఇక కొబ్బరికాయలో కొట్టిన తర్వాత ఆర్తి కర్పూరం వెలిగించి దాంట్లో అక్షంతలు వేస్తారండి ఎప్పుడు కూడాను. స్వామివారి ముందు అక్కడ పూజ చేస్తారు కదా అక్కడ మండపంలో, ఇక అవి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి ఒక పువ్వును ఎంచక్క నాలుగు అక్షంతలు ఇస్తారు. అవి నెత్తి మీద చల్లుకున్నా, లేదంటే బీరువాలో పెట్టుకున్నా, లేదంటే మా మన ఇంటి యజమాని పర్సు ఉంటుంది కదండి, ఆ పర్సులో పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. చాలా అంటే చాలా విఘ్నాలు తొలగిపోతాయి. నేనైతే ఇంకా కొంచెమే ఒక చిటికెడు వేసారు అక్షింతలు. ఇక అవి తలా నాలుగు గింజలు నెత్తి మీద వేసుకున్నాము. వరసిద్ధి వినాయకుడు అండి స్వామివారు, వరాలు ఇచ్చే స్వామి అనమాట. ఇక అదిగోండి, ఇక ఊరేగింపు వెళ్ళిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండి ఒక అరగంట ఉన్నాంలేండి ఇంటి దగ్గర. ఇక మా అమ్మాయి మా పెద్దమ్మాయి వచ్చింది. ఇంక మా పెద్దమ్మాయిని తీసుకొని ఇక రెస్టారెంట్కి వచ్చామండి. ఇక ఇదిగోండి, ఇది గుంటూరు వెళ్ళే రూట్ అనమాట. ఇది ఈ రూట్లో కొత్తగా పెట్టారండి, హైదరాబాద్ బిర్యానీ అని కొత్తగా పెట్టారు. ఇక ఆ రెస్టారెంట్కి అంతకుముందు ఒకసారి వెళ్ళామండి. వెళ్తే టేస్ట్ అదిరిపోయిందనమాట. మటన్ బిర్యానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా అందుకని మా అమ్మాయిని తీసుకొని వచ్చామన్నమాట. మా పెద్దమ్మాయిని తీసుకొని వచ్చాము. ఇక అమ్మాయికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఇంకా శ్రీ మూన్ టారో లైట్ అని వీడియోస్ చేస్తూ ఉంటుంది. ఇక ఆమె బిజీ అయిపోయింది, ఇక నేను బిజీ బిజీగా ఉంటున్నాను, ఇక కుదరట్లేదనమాట. ఇంకా కుదరట్లేదులేమ్మా పోయేద్దాము పదా అని చెప్పి ఇక వాళ్ళ నాన్న తీసుకొచ్చారు. అంతకుముందు షాపింగ్ చేసిందండి షా ఏడున్నర ఆ టైం అప్పుడు. అప్పటికి ఊరేగింపు ఇంకా రాలేదు. రాకపోతే ఇంకా నాన్న బజార్కి వెళ్ళి డ్రెస్సులు తెచ్చుకుందాం అని చెప్పని వాళ్ళ నాన్న తీసుకొని ఇంకా బజార్కి వెళ్ళి వచ్చింది. ఒక రెండు డ్రెస్సులను మా బుజ్జిగాడికి ఒక ఐదు టీ షర్ట్లు ప్యాంట్స్ అన్నీ తీసుకొని వచ్చింది బజార్కి వెళ్ళి. ఇక వచ్చిన తర్వాత ఇక ఊరేగింపు అయిపోయింది కదా, ఇంక వెంటనే బయలుదేరి వచ్చామన్నమాట. ఇక ఇదిగోండి, భోంచేసేదంటూ చిన్న క్లిప్పింగ్ తీయమంటే ఇంకా మా తీయలేదు, తీ ఆ క్లిప్పింగ్ ఒక్కటే మిస్ అయిందనమాట. ఇంకా తినేసి ఇక రిటర్న్ బయలుదేరాము ఇంటికి. మా ఇంటికి వచ్చే సందులు అనమాట ఇవన్నీ. ఇది బ్యాంకీ కాలనీ అనమాట. ఇంకా ఆ బ్యాంకీ కాలనీలోంచి దగ్గర మా ఇంటికి వెళ్ళటం అంతా పొలాల్లో వెళ్ళటం అనమాట. పొలాల్లో రూట్లు ఉంటాయి, ఆ రూట్లో వెళ్ళటం. ఇదిగోండి దాదాపు ఇంటి దగ్గరకు వచ్చేసినట్టేను. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఐఫ్ ఆప్షన్ అని కూడా ఉందండి, ఐఫ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలాగే లైక్స్ పెట్టండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. చిన్న వీడియోనే పెడుతున్నాను, తప్పకుండా చూడండి, చూసి సపోర్ట్ చేయండి. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు కొత్త కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్.